హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, మీ సైకాలజిస్ట్. ఇప్పుడు వరకు మనం పేరెంటింగ్లో తల్లిదండ్రుల్లో రావాల్సిన మార్పులు, పిల్లల్లో మనం గ్రహించాల్సిన విషయాల గురించి చాలా చెప్పుకుంటూ వస్తున్నాం. మనం ఏం చెప్పుకున్నాం ఇప్పుడు దాకా ముఖ్యంగా అంటే, ప్రతి ఫ్యామిలీకి ఒక సైకాలజిస్ట్ని సెలెక్ట్ చేసుకోవడం అనేది ఒక ముఖ్యమైన అవసరం అన్నమాట. ప్రజెంట్ ప్రజెంట్ జనరేషన్లో ప్రతి ఫ్యామిలీకి ఒక సైకాలజిస్ట్ అంటే ఫ్యామిలీ డాక్టర్ ఎలా ఉంటారో అట్లా ఫ్యామిలీ సైకాలజిస్ట్ కూడా ఒకళ్ళని ఎంచుకోవడం అనేది చాలా వరకు మన బిహేవియర్లో మార్పులు చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అలాగే స్కూల్స్లో రావాల్సిన మార్పులు, ప్రజెంట్ జనరేషన్లో మన స్కూల్స్లో రావాల్సిన మార్పులు ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ ప్రతి సబ్జెక్ట్కి టీచర్లు ఉంటారు, టీచర్లు ట్రైన్డ్ అయ్యి వస్తారు, టీచర్లు అందరికీ చైల్డ్ సైకాలజీ తెలుసు, అన్నీ చదువుకునే వస్తారు. కానీ ప్రతి టీచర్లకి ఏమైపోద్దంటే ఆ syllabus, subject, syllabus, exams, corrections ఈ టార్గెట్ల మీద పడిపోయి వాళ్ళ బిహేవియర్ని క్యాచ్ చేయలేరు అన్నమాట. బిహేవియర్ని మార్పు చేయలేరు, బిహేవియర్ కోసం కౌన్సిలింగ్ చేయలేరు అన్నమాట. కాబట్టి ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్ని నియమించుకోవటం వలన పిల్లల బిహేవియర్లో ఎంతో కొంత మార్పు తీసుకువచ్చే అవకాశం ఉంటుందనేది నా యొక్క ఆలోచన అన్నమాట. ఎందుకంటే ప్రజెంట్ జనరేషన్లో పేరెంట్స్ బిజీ అయిపోయారు, టీచర్లు బిజీ అయిపోయారు, చదువుల్లో పిల్లలు బిజీ అయిపోయి వాళ్ళ బిహేవియర్ని అడ్రస్ చేసి ఆ బిహేవియర్ని గుడ్ బిహేవియర్గా మార్చే విధంగా చేయాల్సిన మనకు ఛాన్స్, అవకాశం అనేది ప్రజెంట్ జనరేషన్లో లేకుండా పోయింది. కాబట్టి ప్రతి స్కూల్లో ఒక సైకాలజిస్ట్ని ఏర్పరచుకోవటం ద్వారా గుడ్ బిహేవియర్ ఏంటి అనేది కూడా మనం కౌన్సిలింగ్ చేసే అవకాశం ఉంటుంది అన్నమాట. కొంతమంది పిల్లలు యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి ఎక్కువ దారితీసే అవకాశం ఉన్నప్పుడు వాళ్ళని మనం అడ్రస్ చేసి వాళ్ళని సైకలాజికల్గా కౌన్సిలింగ్ ఇచ్చి అది కరెక్ట్ కాదు నాన్న, ఇది కరెక్ట్ కాదు, గుడ్ బిహేవియర్తో ఉండాలి, ఈ ఎలిమెంట్స్ వలన సమాజానికి ప్రాబ్లము, స్కూల్స్లో తోటి విద్యార్థులకు ప్రాబ్లం అవుతుంది, పేరెంట్స్కి ప్రాబ్లం అని చెప్పేసి వాళ్ళకి తెలిసే విధంగా వాళ్ళ కౌన్సిలింగ్ చేయటం ద్వారా పిల్లల్లో ఎంతో కొంత మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. మనం దీన్ని అడ్రస్సే చేయకుండా ఉంటే వాళ్ళు యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఇంకా ఎక్కువైపోయి తోటి విద్యార్థులకు ప్రమాదకరంగాను, స్కూల్స్కి ప్రమాదకరంగాను, సమాజానికి ప్రమాదకరంగాను, పేరెంట్స్కి తల్లిదండ్రులకి ప్రమాదకరంగాను మారిపోతారన్నమాట. కాబట్టి ఇది ముందు మనం గమనించుకుని ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్ ఉండేటట్టు, ఇలాగే మనం children's day, teachers day, women's day ఇలాంటి ఎన్నో డేస్ సెలబ్రేట్ చేస్తూ, యాన్యువల్ డే అని, ఫ్రెషర్స్ డే అని ఇలాంటి డేస్ ఎన్నో సెలబ్రేట్ చేస్తూ ఉంటున్నాం. కానీ good behaviour day, psychological day, parenting day, elders day, ఇట్లా డేస్ని మనం సెలబ్రేట్ చేయటం వలన పెద్దలతో ఎలా ఉండాలి, పేరెంట్స్తో ఎలా ఉండాలి, సోషల్ డే అంటే సమాజంతో మనం ఎలా ఉండాలి, ఇలాంటి ఎవ్రీ మంత్ కానీ టూ మంత్స్కి ఒకసారి ఏదో ఒక సెలబ్రేషన్ చేస్తూ ఉంటే వాళ్ళ బిహేవియర్లో కూడా మనం మార్పు తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ముఖ్యంగా చెప్పుకునే స్కూల్స్లో రావాల్సిన మార్పులేవి అంటే, స్కూల్స్లో ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్, ఫిజికల్ ఎడ్యుకేషన్ ఎలా అవసరమో, పీఈటీ ఎలా ఉంటారో ప్రతి స్కూల్కి ఆటలాడించడానికి ప్రతి టీ ప్రతి స్కూల్లో ఒక టీచర్ ఎలా ఉంటారో, గవర్నమెంట్స్ కూడా ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్ అవసరం అని చెప్పేసి ఒక స్ట్రిక్ట్గా రూల్ పాస్ చేయటం వలన ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్ట్ అనే పర్సన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అలా ఏర్పరచుకోవటం వలన పిల్లల్లో good behaviour day, parenting day, elders day, psychological day, social day ఇలాంటి డే సెలబ్రేట్ చేయటం వల్ల కూడా పిల్లలకి పెద్దల పట్ల ఎలా ఉండాలి, తల్లిదండ్రుల పట్ల ఎలా ఉండాలి, తోటి విద్యార్థుల పట్ల ఎలా ఉండాలి, టీచర్ పట్ల ఎలా ఉండాలి, గుడ్ బిహేవియర్ అంటే ఏంటి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని అలవర్చుకోకుండా బిహేవియర్ని ఎలా డైవర్ట్ చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలుస్తూ తెలియజేయచ్చు అనమాట. మనం స్కూల్స్ ద్వారా కూడా ఎంతో కొంత తెలియజేయచ్చు. అప్పుడు స్కూల్స్ ద్వారా మనం బిహేవియర్ కౌన్సిలింగ్ కానీ సైకలాజికల్ కౌన్సిలింగ్ చేస్తూ ఇటు ఫ్యామిలీలో కూడా ప్ర ఫ్యామిలీ సైకాలజిస్ట్ వలన ఫ్యామిలీలో కూడా కొంచెం బిహేవియర్ సై బిహేవియర్ పరంగా కౌన్సిలింగ్లు చేస్తూ ఉంటే పిల్లలు బయటకు సమాజానికి ఎంతో హెల్ప్ఫుల్గా, ఎంతో ఉపయోగకరంగా, ఎంతో గుడ్ బిహేవియర్గా మారతారనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు పిల్లల్లో చాలా మొండితనంగా మొండితనం కానీ, మూర్ఖత్వం కానీ, రకరకాల యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కానీ, రకరకాల బ్యాడ్ బిహేవియర్ కానీ, రకరకాల వ్యసనాలకు కానీ ఇలాంటి వాటికి బాగా అడప్ట్ అయిపోతున్నారు అనమాట. వాటికి బాగా బానిసలు అయిపోతున్నారు. వాటి నుంచి మార్చడానికి చిన్నప్పుడే మనం ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నప్పుడు ఆటోమేటిక్ ఈజీగా వాళ్ళని మార్చొచ్చు అనేది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే ఇక్కడ స్కూల్స్లోనూ మెయిన్ పిల్లలు ఫిఫ్టీ పర్సెంట్ స్కూల్లో ఉంటారు, ఫిఫ్టీ పర్సెంట్ టైము ఇంట్లో ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ టైం స్కూల్స్లో స్పెండ్ చేస్తారు, ఫిఫ్టీ పర్సెంట్ టైము ఇంట్లో స్పెండ్ చేస్తారు. కాబట్టి ఇంట్లో మనం గమనించుకుంటూ స్కూల్లో మనం గమనించుకుంటూ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు గుడ్ బిహేవియర్గా, మంచి పౌరులుగా, మంచి స్టూడెంట్స్గా, మంచి బిహేవియర్తో బయటకు వస్తారనేది నా యొక్క అభిప్రాయం. కాబట్టి ప్రతి స్కూల్కి ఒక సైకాలజిస్టు అవసరం అనేది, ప్రతి ఫ్యామిలీకి ఒక సైకాలజిస్ట్ అవసరం అనేది నా యొక్క అభిప్రాయం.